హలో అండి, మనం సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి సత్యలక్ష్మి, సంధ్యాలక్ష్మి, సదాలక్ష్మి నోము, అలాగే లవకుశుల నోము చూద్దామండి. ఈ నోము కావాల్సిన వస్తువులు ఏంటి, ఎలా నోముకోవాలనేది పూర్తిగా వీడియోలో చూద్దాం. ముందుగా సత్యలక్ష్మి, సంధ్యాలక్ష్మి, సదాలక్ష్మి నోము ఎలా నోముకోవాలి, ఏమేం కావాలో చూద్దాం. ఈ నోము కోసం మనకి 3 ప్లేట్లన్నా లేకపోతే ఇలా సిల్వర్వి బుట్టలైనా ఏవైనా సరే తీసుకోండి. 3 కావాలి మనకి మొత్తం. ఇలా స్టీల్ ప్లేట్లు ఉన్నా సర్లే పర్లేదు, ఏవైనా పర్వాలేదు. మొత్తం 3 ప్లేట్లు కావాలి. నేను సిల్వర్ బుట్టలలో చూపిస్తాను. వీటికి అలాగే 6 బ్లౌజ్ పీసెస్ కావాలండి. ఒక్కొక్క దాంట్లో రెండు రెండు బ్లౌజ్ పీసెస్ పెట్టుకోవాలి. సత్యలక్ష్మి, సంధ్యాలక్ష్మి, అలాగే సదాలక్ష్మి అన్నమాట. మూడిట్లలో రెండు రెండు బ్లౌజ్ పీసెస్ పెట్టుకోవాలి. ఒక బ్లౌజ్ పీస్ ఒక ఖర్చు పెట్టుకున్నా సరే పర్వాలేదు. అన్నిట్లలో ఒక జత కుడకలు పెట్టుకోవాలి. మూడిట్లలో కూడా ఒక జత ఒక జత కుడకలు పెట్టుకోవాలి. అలాగే ఫస్ట్ సత్యలక్ష్మిలో 13 గాజులు పెట్టుకోవాలండి. ఏ కలర్ అయినా పర్వాలేదు, మొత్తం 13 గాజులు కావాలి. 13 గాజులు అందులో పెట్టుకోండి. అలాగే మనకు సంధ్యాలక్ష్మిలో 2 మాణిక్యాలు కావాలి. చిన్నవో పెద్దవో మీ దగ్గర ఏవి ఉంటే అవి తీసుకోండి. 2 మాణిక్యాలు, అలాగే 2 ఒత్తులు కూడా వేసుకోండి దాంట్లో. సంధ్యాలక్ష్మి నోము అన్నమాట. ఇలా 2 మాణిక్యాలు పెట్టుకొని దాంట్లో 2 ఒత్తులు కూడా వేసుకోండి. ఇది వచ్చేసి సంధ్యాలక్ష్మి. సదాలక్ష్మిలో వచ్చేసి కుంకుమ భరణ కావాలండి. ఏదైనా సరే స్టీల్దో ఏదైనా సరే ఒక్కటి కుంకుమ భరణ కావాలి. కుంకుమ పోసి ఒక కుంకుమ భరణ పెట్టుకోండి. అలాగే అన్నిట్లలో కూడా పసుపు కుంకుమ పెట్టుకోండి. మీ దగ్గర ఏవి ఉంటే అవి అన్నిట్లలో మూడిట్లలో కూడా పసుపు కుంకుమ పెట్టుకోండి. ఈ నోము కంటే ఒక్క గౌరమ్మ పెట్టుకుంటే సరిపోతుంది. మూడింటికి కలిపి ఒక గౌరమ్మని పెట్టుకోండి. సత్యలక్ష్మి నోము వచ్చేసి అమ్మకి ఇవ్వాలండి. అమ్మకి లేదా పెద్దమ్మకి లేదా అమ్మమ్మకి, అలా మనము సత్యలక్ష్మి నోము అనేది పూర్తిగా వాళ్ళకి బొట్టు పెట్టి ఈ వాయనం అనేది ఇవ్వాలి. అలాగే సంధ్యాలక్ష్మి నోము వచ్చేసి ఆడపడుచుకి, పెళ్ళైన కూతురికి ఇవ్వచ్చు. అలాగే సదాలక్ష్మి నోము వచ్చేసి ఎవరికి ఇవ్వద్దండి, అది మన దగ్గరే పెట్టుకోవాలి. ఇదండి సత్యలక్ష్మి, సంధ్యాలక్ష్మి, సదాలక్ష్మి నోము. చూసారు కదా, అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ నోము కూడా చాలా బాగుంది. వీలైన వాళ్ళు నోముకోండి. చాలా తక్కువ ఐటమ్సే ఉన్నాయి కాబట్టి ట్రై చేయండి నోముకోవడానికి. ఇప్పుడు లవకుశుల నోము చూద్దామండి. ఎలా నోముకోవాలి, ఏమేం వస్తువులు కావాలి అనేది పూర్తిగా చూద్దాం. అలాగే అండి, ముందుగా లవకుశుల నోము వచ్చేసి ఇద్దరు మగపిల్లలకి ఇవ్వాలండి. మన పిల్లలకైనా ఇచ్చుకోవచ్చు, లేదా వేరే పిల్లలకైనా పర్వాలేదు. ఇద్దరు మగపిల్లలకి ఇవ్వాలి ఈ నోముని, లవకుశుల నోము. లాస్ట్ ఇయర్ వచ్చేసి బీనా గారు నోముకున్నారండి. మదీనాగూడలో ఉంటారు తను. తను వాళ్ళ ఇద్దరు పిల్లలకి ఇచ్చారంట. చిన్న పిల్లలండి వాళ్ళు, వాళ్ళకి బట్టలు పెట్టి ఇచ్చారట లాస్ట్ ఇయర్ ఈ నోముని.
రెండు ట్రేలలో పెట్టి చూపిస్తాను మీకు ఏమేమి పెట్టుకోవాలో వీటిలో. ఇలా రెండు ట్రేలు పెట్టుకోవాలి. పెట్టుకొని మీ దగ్గర చాక్లెట్స్ ఉంటే చాక్లెట్స్, స్వీట్స్ ఉంటే స్వీట్స్, ఏవైనా పర్వాలేదు. పిల్లలు ఏవైతే చిన్నపిల్లలకి ఇవ్వాలనుకుంటున్నారా, పెద్దవాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నారో ముందు ఆలోచించుకోండి. వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళకి నచ్చినవి ఏవి పెట్టాలో అవి 13 ఐటమ్స్ పెట్టుకోవాలి మనము. చిన్నపిల్లలు ఉంటే మీరు లాలీపాప్స్ కానీ చాక్లెట్స్ కానీ పెట్టుకోండి ఇలా. లేదు పెద్ద పిల్లలు ఉన్నారు అంటే స్వీట్స్ పెట్టుకోండి. అలా నేను రెండిట్లలో రెండు వెరైటీలు పెట్టి చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇలా మనకు 13 కావాలి చాక్లెట్స్ లేదా లాలీపాప్స్, స్వీట్స్, వాళ్ళు ఏవి తింటే అవి, బిస్కెట్స్ ఏవైనా పర్లేదు, మీ ఇష్టం. 13 కావాలి. ఇలా 13 పెట్టుకున్నాం కదా. ఇంకో ప్లేట్లో వచ్చేసి నేను స్వీట్స్ పెడుతున్నాను. 13 స్వీట్లు లేదా బిస్కెట్స్, చాక్లెట్స్, డైరీ మిల్క్ ఏవైనా సరే ఒక 13 పెట్టుకోండి. వాళ్ళు ఇష్టంగా తినేవి ఏమైనా ఉంటే పెట్టుకోండి. పెద్ద పిల్లలు ఉంటే స్వీట్స్ పెట్టుకుంటే బెటర్, ఇష్టంగా తింటారు. స్వీట్స్ కానీ చాక్లెట్స్ కానీ ఏవైనా పెట్టుకోండి. అలాగే మీకు వీలైతే చిన్నపిల్లలు ఉంటే బట్టలైనా పెట్టుకొని ఇలా టీ షర్ట్ పెట్టుకోవచ్చు, బట్టలు పెట్టుకోండి. లేదు అని అంటే ఒక టవల్ అన్నా పెట్టుకోండి, లేదంటే కర్చీఫ్ అయినా సరే పెట్టుకోండి. ఉత్తిగా ఇవ్వకూడదు కాబట్టి ఏదన్నా ఒకటి పెట్టుకోండి. ఒకవేళ మీ ఇంట్లో పిల్లలకి ఇస్తున్నారు అని అంటే కొత్తవి టీ షర్ట్స్ ఉంటే టీ షర్ట్స్ పెట్టుకోండి, లేదు అంటే టవల్స్ ఉంటే టవల్స్ కూడా పెట్టుకోవచ్చు, ఏవైనా పర్వాలేదు. 2 టవల్స్ లేదా 2 కర్చీప్స్ పెట్టుకోండి. ఆ తర్వాత 13 13 కాయిన్స్ కూడా వేయాలండి దాంట్లో. రెండిట్లలో మీకు 13 13 కాయిన్స్ వేసి చూపిస్తున్నాను. ఇలా రెండిట్లలో 13 13 కాయిన్స్, 13 13 చాక్లెట్స్ పెట్టుకొని టవల్స్ కూడా వాళ్ళకి అలాగే పెట్టేసి ఒక గౌరమ్మని పెట్టుకోవాలండి. రెండింటికి కలిపి ఒక గౌరమ్మని పెట్టుకొని మనం నోముకోవాలి. నోముకున్న తర్వాత మన ఇంట్లో పిల్లలకైతే బొట్టు పెట్టి వాళ్ళకి ఇచ్చేయచ్చు, లేదా బయట పిల్లలకైనా. మనకు ఒక కొడుకు ఒక కూతురు ఉందనుకోండి, ఒక కొడుకుకి ఇంట్లో ఒకరికి ఇచ్చేసుకొని బయట వాళ్ళకి ఒకరికి ఇవ్వచ్చు, మన ఇష్టం అది. ఇద్దరు ఉంటే ఇద్దరికి కూడా మనం ఇంట్లో ఇచ్చుకోవచ్చు. లాస్ట్ ఇయర్ బీనా గారు ఇలా 2 ప్లేట్లలో చాక్లెట్లు బట్టలు పెట్టి నోముకున్నారంట. నోముకున్న తర్వాత తనకి ఇద్దరు కొడుకులు అయితే వాళ్ళిద్దరికీ ఇచ్చారంట. చూసారు కదా, లవకుశల నోము ఈజీగా ఉంది కదా. వీలైన వాళ్ళు తప్పకుండా నోముకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి, నేను తప్పకుండా చెప్తాను. చూసారు కదా, రెండు నోములు కూడా చాలా ఈజీగా ఇంట్లో ఈజీ ఐటమ్స్తో నోముకోవచ్చండి. సత్యలక్ష్మి, సంధ్యాలక్ష్మి, సదాలక్ష్మి నోము, అలాగే లవకుశల నోము, రెండు నోములు కూడా చాలా బాగున్నాయి. వీలైన వాళ్ళు తప్పకుండా నోముకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Sari Kathalu. అలాగే మీరు సంక్రాంతి నోములు నోముకున్న తర్వాత కూడా నాకు మర్చిపోకుండా పంపించండి. స్క్రీన్ పైన నేను వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి.